ధనవంతులు రెండు చేతులలో ఎన్నో బంగారు నగలు వేసుకున్న శాస్త్రం ప్రకారం కనీసం ప్రతి చేతిలో రెండేసి గాజులు తప్పనిసరిగా ఉండాలి. అమ్మవారి పూజల్లో పసుపు కుంకుమతో పాటు గాజులను కూడా ఉంచి పూజించడం మన సాంప్రదాయం. ముత్తైదువులకు గాజులు ఇచ్చి గౌరవించే సాంప్రదాయం మనకు ఎంతో పురాతనమే. పేదింట్లోనూ ఆప్యాయతకు గుర్తుగా చెల్లెలను చూసి వెళ్ళేటప్పుడు ఓ 10 గాజులు పరకో చేతికి పెట్టి గాజులు వేయించుకోమ్మా అంటూ చెబుతారు. ఇలాంటి సందర్భాల్లో గాజులు స్త్రీ జీవితంలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకొని అందాన్ని పెంపొందించడమే కాకుండా జాగ్రత్తలు నేర్పే పాత్రను పోషిస్తాయి. గాజులు కేవలం ఒక అలంకారం మాత్రమే కాకుండా మన సాంప్రదాయాలను పగిలిపోకుండా కాపాడే చిహ్నంగా కూడా ఉన్నాయి. పురుషులు కూడా పూర్వకాలంలో గాజులు ధరించేవారు. కానీ ఇప్పుడు ఆ ఆచారం ఎక్కువగా స్త్రీలకు పరిమితమైంది. స్త్రీ ఎన్ని నగలు మెడలో ధరించినా చేతుల్లో గాజులు లేకుంటే ఆ అందం పూర్తి కాదనే మన అనుభవం. గాజులు ధరించడం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, పుట్టినప్పుడే పిల్లలకు దిష్టి తగిలే ప్రమాదం లేకుండా నల్లని గాజులు వేయటం కూడా ఒక రక్షణ. అది కేవలం దిష్టి కోసం మాత్రమే కాదు, ఆ గాజుల నుంచి వచ్చే స్వరాలు పసిపిల్లలను పలకరించే వారిలో ఉండే దుర్మనసత్వాలను తొలగిస్తాయని విశ్వసిస్తారు. గాజులు ధరించిన స్త్రీ సున్నితంగా జాగ్రత్తగా నడుస్తుందట. ఎందుకంటే గాజులు పగలకుండా ఉండాలి కాబట్టి నడకలో ఒక ప్రత్యేక శ్రద్ధ పాటిస్తారు. చేతుల్లో గాజులు మురగకుండా పగలకుండా జాగ్రత్తగా చూసుకోవటం అవసరం. ఎందుకంటే గాజులు కేవలం అలంకారం మాత్రమే కాదు, స్త్రీ సౌభాగ్యం ఆభరణాలతో కలిసి దైవ భాగస్వామ్యాన్ని ప్రతిబింబిస్తాయి. అందుకే గాజులను ప్రేమగా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి.